ఈ రోజున సూర్యాపేట పట్టణం 17వ వార్డు చింతల చెరువు ప్రాథమిక పాఠశాల నందు ప్రభుత్వం నూతన ఆహార భద్రత వార్డు మంజూరు మరియు ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులను ఎంపిక చేయడం కొరకు ఏర్పాటు చేసిన వార్డు సభ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్ చింతలపాటి భరత్ మహాజన్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఈ రోజున వార్డు సభలో రేషన్ కార్డుల కొరకు ప్రవేశపెట్టిన జాబితాలో 350 వరకు దరఖాస్తులు మరియు ఇందిరమ్మ ఇళ్ల కొరకు రెండు జాబితాలుగా ఒకటి ఇంటి స్థలం కలిగిన వారు సుమారు 207 దరఖాస్తులు మరియు ఇంటి స్థలం లేని వారు 320 దరఖాస్తులు రావడం జరిగింది. ఈ జాబితాలో ఇంకా చాలా మంది అర్హులైన వారి పేర్లు రాలేదని, కొంతమంది అనర్హుల పేర్లు కూడా రావడం జరిగిందని తెలియజేస్తూ, ప్రజలందరికీ ఇది దరఖాస్తులు జాబితాగానే చూడవలసిందిగా, దీన్ని తదనంతరం తుది అర్హులు జాబితాను మున్సిపల్ రెవెన్యూ సిబ్బంది సహకారంతో ఎంక్వైరీ చేసిన తర్వాత అర్హులైన లబ్ధిదారుల జాబితా వర్తిస్తుందని తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం తొందరపడకుండా అర్హులైన అందరికీ మళ్లీ అప్లై చేసుకునే అవకాశం ఇవ్వాలని, మొత్తం దరఖాస్తుల నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధిదారులుగా ఎంపిక చేయడం కొరకు చిత్తశుద్ధితో వ్యవహరించాలని, ప్రజల్ని పదే పదే కన్ఫ్యూజ్ చేస్తూ వారి ఆగ్రహవేశాలకి లోనయ్యేలా చేయకూడదని సూచించడం జరిగింది.
మీరు రకరకాల మాధ్యమాల ద్వారా, అంటే ప్రజాపాలనకు సంబంధించి కావచ్చు, అక్కడి నుంచి పెట్టుకున్న అప్లికేషన్స్ కానీ, లేదు మీ సేవ ద్వారా పోయి మీరు ఇంతకుముందు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంది కానీ, ఈ మధ్య మీ ఇంటికి సర్వేకి వచ్చి మన అంగన్వాడీలు కానీ ఆర్పీలు కానీ ఏవైతే సర్వే చేసినప్పుడు వచ్చిన పేర్ల లిస్టు కానీ, ఇవన్నిటిని ఒక లిస్టుగా వాళ్ళు చదువుతారు. ఆ లిస్టుకి సంబంధించి ఇందులో పేర్లు ఉన్న వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు. ఇక్కడ పేర్లు చదివేది వాళ్ళకి రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ వచ్చినట్టు కాదు. మీరందరూ దరఖాస్తు చేసుకున్నట్టు, మాకు ఇది కావాలి, మాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఇవ్వండి అని దరఖాస్తు చేసుకున్నట్టు, ఇందిరమ్మ ఇల్లు లేదు దరఖాస్తు చేసుకున్నట్టు. ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరి పేర్లని వాళ్ళు చదువుతారు. ముందుగా మీకు రేషన్ కార్డు ఇవ్వాలన్నా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా దానికి ఉన్న కండిషన్స్ ఏమైతే ఉంటాయో ఆ కండిషన్స్ని ప్రభుత్వం నుంచి వచ్చిన సందేశాన్ని చదివి వినిపిస్తారు. వినిపించిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఏ అంశాన్ని తీసుకుంటామో ఏం చెప్పబోతున్నామని మళ్ళీ మీకు.